హలో అండి అందరికీ. మీరు ఎప్పుడైనా ఈ చట్నీ ట్రై చేశారా? ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా ఇప్పుడు ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడే కానివ్వండి, వర్షాలు పడుతున్నప్పుడే కానివ్వండి, అలాగే మనకి ఒంట్లో బాగోనప్పుడు, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. కారం కారంగా వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా. అలాగే వేడివేడి అన్నంలో కానివ్వండి, అలాగే టిఫిన్స్లో కానివ్వండి అయినా బాగుంటుందండి. ఇదేనండి ఎండుమిరగాయల పచ్చడి అని కొంతమంది అంటారు, కొంతమంది చింతపండు పచ్చడి అని కూడా పిలుస్తారు కదా. ఎలా ఏ పేరుతో పిలిచినా రుచి ఒకటే కాబట్టి మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. వీడియోస్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మీ వీడియోస్తో మీ.